హాయ్ అండి, welcome to G V collection అండి. ఈ వీడియోలో అయితే టూ కట్ sarees అయితే చూపిస్తున్నానండి. కాకపోతే ఇదేంటంటే మన శారీ కా శారీ ఏమో ఫైవ్ థర్టీ కదా వచ్చేది. కాకపోతే ఇవి రెండు కట్స్ వచ్చినా కానీ, రెండు ముక్కలు వచ్చినా కానీ ఐదు మీటర్లే వస్తున్నాయి. ఓన్లీ సెవెంటీ రూపీస్ అండి, ఓకేనా? రెండు ముక్కల చీరలు అయితే ఉంటాయి ఇవి. సెవెంటీ రూపీసే పడతాయి. ఎందుకంటే శారీ పన్నా అనేది తగ్గుతుంది కదా, మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు ఆనియన్ పింక్ షేడ్ అండి. కలర్ అయితే భలే ఉంది. మొత్తం బాందిని డిజైన్ అనమాట. సెవెంటీ రూపీసే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎగస్ట్రా పడుతుందండి. ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ కూడా ఉండొచ్చు ఒక్కొక్క దాంట్లో, మేమంటే కొలవలేం కదా. ఒకటి రెండు ఓపెన్ చేస్తే చూపి చూస్తే ఏంటంటే కొంచెం చిన్న పన్నాలాగా వచ్చింది, అందుకని ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాము. సెవెంటీ రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అయితే ఎగస్ట్రా పడుతుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ అయితే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, ఓకేనా? ఇది చూడండి గ్రీన్ అనమాట. ఇది కూడా టూ కట్టేనమాట వచ్చింది. టూ కట్ శారీయే. మీకు ఫ్రాక్ అయినా శారీస్కి అయినా కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఒక్కొక్కటి పెద్ద పన్నానే వచ్చింది, ఒక్కొక్కటి ఏంటంటే చిన్న పన్నా వచ్చింది అనమాట. అందుకనే ముందే ఇన్ఫామ్ చేయాలి కాబట్టి చేస్తున్నాము. ఫైవ్ మీటర్ శారీ అయితే పక్కా వస్తుందండి. పళ్ళు ఇదిగోండి కొంచెం వైట్ షేడ్లో ఇచ్చాడనమాట. బ్లౌజ్ అయితే రాదండి. సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇది గ్రీన్ షేడ్ అనమాట. ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. టూ కట్స్ అయితే కంపల్సరీ అండి. టూ కట్ అయితే కంపల్సరీ. గ్రీన్ మ్యాంగో గ్రీన్ వస్తుంది కదా. బ్లౌజ్ ఇచ్చాడు దీనికి కూడా. పళ్ళు, శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మ్యాంగో గ్రీన్లో భలే ఉంది శారీ మొత్తము. మేడం మాకు మళ్ళీ బుక్ చేసుకున్నాక మేడం మాకు ఫైవ్ శారీ రాలేదండి, ఓన్లీ ఫైవ్ మీటర్సే వచ్చిందండి అని మాత్రం ఇన్ఫామ్ చేయొద్దు, సరేనా? ఇదిగోండి బ్లౌజ్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం బ్లూ షేడ్లో వచ్చింది. మీకు ఈ శారీకి యూజ్ అయితే యూజ్ చేసుకోండి, లేదు ఫ్రాక్ అయినా కానీ ఉపయోగించుకోవచ్చు. ఇలా టూ కట్స్ అయితే కంపల్సరీగా అయితే వస్తాయి. ఇది చూడండి బ్లూ షేడ్, బ్లూ అన్నమాట. ఇది బాగుంది. ఇంకొకటి పేస్టల్ కలర్లో అయితే వచ్చింది. ఇది కూడా ఐస్ బ్లూ షేడ్లో అయితే వచ్చింది. సెవెంటీ రూపీసే పడుతుంది శారీ. కా శారీ వచ్చేటప్పటికి టూ కట్ శారీ. ఇదైతే పింక్ షేడ్లో అయితే ఉంది. మీకు ఏది నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. టూ కట్ sarees అన్నమాట. రోజు అప్డేట్ అయితే ఇస్తామండి కంపల్సరీగా. ఇది చూడండి పింక్ షేడ్లో అయితే వస్తుంది. పింక్ అన్నమాట. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే.
ఫైవ్ మీటర్స్ పైనే ఉంటుందండి, సరేనా? ఓకేనా? కొన్నిటికైతే ఇదిగోండి, ఈ శారీకి కూడా బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. రన్నింగ్లో బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఏంటంటే అన్నీ కొలవలేం కదా శారీస్ అన్నీ, అందుకని ఓకేనా. కొలిచి చెక్ చేసి చెప్పండి అంటే కొంచెం కష్టము. ఇదిగోండి, మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కొంచెం హండ్రెడ్ అయ్యాక మాత్రం కంపల్సరీగా లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. లైవ్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. లైవ్ అప్డేట్ కూడా మేము ఇస్తాము వాట్సాప్ దాంట్లో అందరికీ. ఈ శారీస్ అన్నీ ఇవేనమాట, ఇలాగే ఉంటుంది ఆల్ ఓవర్ శారీస్ మొత్తము. ఒక్కొక్కటి భలే ఉందండి, ఎంత స్మూత్గా ఉందంటే ఫ్యాబ్రిక్ అంత స్మూత్గా ఉంది, బాగా ఉన్నాయి శారీస్ అన్నీ. ఇది బ్లాక్ అన్నమాట. బ్లాక్ ఇష్టం లేని వాళ్ళు ఎవరో చెప్పండి కంపల్సరీగా. ఇంకోటి చూపిస్తాను, ఇంకో ఫోరే ఫోర్ శారీస్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఈ శారీస్ అన్నమాట ఫుల్ శారీస్ అన్నమాట. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది ఈ శారీ. ఫుల్ శారీస్ ఇవి, ఓకేనా. ఇవి నాలుగే నాలుగు చీరలు ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. వన్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్లో వస్తుంది. ఈ బ్లాక్ శారీ మాత్రం దీనికైతే బ్లౌజ్ లేదు, బ్లౌజ్ ఇవ్వండి అన్నా మా దగ్గర లేదు, సరేనా. ఫ్లవర్ డిజైన్తో ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే వస్తుంది, కానీ పెద్ద పన్నా వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజు ఏముండదు, రన్నింగే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తము బాగుంటుంది. మీరు తీసుకుంటే మీరు తీసుకోండి, లేదు అంటే నేను ఫ్రాక్ ఫ్రాక్ అయితే కుట్టించేస్తాను, చూపిస్తా కూడా మీకు ఫ్రాక్ కుట్టించి. ఇది కూడా అంతే సేమ్ దీంట్లోనే ఒక డిజైన్ పేస్టల్ కలర్. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బ్లౌజ్ అయితే రాదండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఐస్ క్రీమ్లో వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలాగే ఉంటుంది. వన్ ఫిఫ్టీ మేడం. ఒకసారి వీడియో వినండి, విని బుక్ చేసుకోండి, సరేనా? ఓకేనా. వీటికైతే బ్లౌజులు అయితే ఉన్నాయి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, పళ్ళు పార్టీ ఇది అనమాట. ఇలా శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా లైక్ చేయండి మేడం, వేరే వాళ్ళకి కూడా ఫార్వర్డ్ అయితే చేయండి. మన ఛానల్లో అందరు చూస్తారు కాబట్టి. Thank you so much.